Guntur జిల్లా మంగళగిరిలో మన దేశానికి స్వాతంత్రం రాకముందే విద్యా విలువ తెలుసుకుని సీకే హైస్కూల్ నిర్మించిన విద్యాప్రదాత మహనీయులు చింతక్రింద కనకయ్య వర్ధంతి సందర్భంగా స్కూల్ కమిటీ సభ్యులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో సీకే కళాశాల స్కూల్ అధ్యక్షులు చింతక్రింది కనకయ్య, సెక్రటరీ జంజనం పాండురంగారావు, డిగ్రీ కళాశాల అధ్యక్షులు ఇసునూరి చంద్రమోహన్, సెక్రటరీ వెనిగండ్ల వెంకట తాతారావు, డిగ్రీ కళాశాల dean Damarla Venkata Narasimham, C K girls high school అధ్యక్షులు చింతక్రింది కళ్యాణ్ కుమార్, సెక్రటరీ వింజమూరి వినయ్ కుమార్, కళాశాల కమిటీ మెంబర్స్ గోలి రామ్మోహన్ రావు, ప్రగడ నరసింహమూర్తి, మంగళగిరి మున్సిపల్ మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, దామర్ల కుబరేశ్వర స్వామి అలాగనే తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరూ
ఏంది మాట డౌట్ పెట్టావు నువ్వు? లేనిపోయిన డౌట్ అని పెట్టావు.
రాగానే నేను అడిగా, అప్పుడు ఎవరు లేరు అన్నారు.
ఆ, ఆ, ఆ.
అడిగితే యాభై తొమ్మిది అన్నారు.
ఉమ్.
స్ట్రాంగ్ వాయిస్ బయట అదే.
అలా అలా వాయిస్ కలపాలి. ఈసారి అందరూ కలుపుతారు ఈసారి.
జోహార్ విద్యాదాత చింతకింది కనకయ్య గారు, జోహార్ విద్యాదాత చింతకింది కనకయ్య గారు, జోహార్ విద్యాదాత చింతకింది కనకయ్య గారు.
మీరు కొట్టండి కొబ్బరికాయ. ఇంకా అక్కడ కొనయ్య కొబ్బరికాయలు వేద్దాం. చూద్దాం ఆడ పెట్టి రండి. కొబ్బరికాయలు కొట్టడం ముందు నైపుణ్యం సంపాదించారు.
మీరే.
ఇదిగో రాజాగారు,
ఇవన్నీ ఉన్నాయి.
కమిటీ వాళ్ళు అందరికి రావాలి కొబ్బరికాయలు.
అలాగే అలాగే సార్, అలాగే.